5 దశాబ్దాల పాటు వన సంరక్షణకు కంకణబద్ధుడై భావితరాలకు తరగని స్ఫూర్తినిచ్చిన వనజీవి రామయ్య ఇకలేరు. శనివారం తెల్లవారుజామున గుండెపోటుతో వనజీవి రామయ్య తుదిశ్వాస విడిచారు. తెల్లవారుజామునే కుటుంబ సభ్యులు ఆయన్ను నిద్రలేపగా కదలిక లేకపోవడంతో హుటాహుటిన ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. అప్పటికే వనజీవి రామయ్య మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయన పార్థివ దేహాన్ని ఖమ్మం గ్రామీణ మండలం రెడ్డిపల్లికి తరలించారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రామయ్య స్వగృహంలో ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. వనజీవి రామయ్య మృతిపై ప్రధాని మోదీ సహా పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. సుస్థిరత కోసం గళమెత్తిన వ్యక్తిగా రామయ్య గుర్తుండిపోతారని కొనియాడిన మోదీ లక్షల చెట్లు నాటేందుకు తన జీవితం అంకితమిచ్చారని పేర్కొన్నారు. ప్రకృతిపై గాఢమైన ప్రేమతో రామయ్య అవిశ్రాంతంగా కృషి చేశారని తెలిపిన మోదీ రామయ్య కృషి మన యువతకు ఆదర్శప్రాయమని కొనియాడారు. పద్మశ్రీ వనజీవి రామయ్య మృతిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం తెలిపారు. ప్రకృతి లేనిదే మనుగడ లేదని బలంగా నమ్మిన వ్యక్తి రామయ్య అని స్మరించుకున్నారు. వ్యక్తిగా మొక్కలు నాటి సమాజాన్నే ప్రభావితం చేసిన వ్యక్తి రామయ్య అని కొనియాడారు. రామయ్య మరణం సమాజానికి తీరని లోటని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. ఆయన కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేశారు. ఆయన సూచించిన మార్గం నేటి యువతకు ఆదర్శమన్నారు. రామయ్య మృతిపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా పలువురు మంత్రులు సంతాపం తెలిపారు. రామయ్య మృతి రాష్ట్రానికి, దేశానికి తీరని లోటన్నారు. ప్రకృతి ప్రేమికుడి మృతిపై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, కేంద్ర మంత్రి బండి సంజయ్ సంతాపం ప్రకటించారు.